దేనికి అప్లై చేశారు?
indiramma illu
ప్రజాపాలన అప్లై చేసి
చేసినా కూడా రాలేదు మాకు.
జాగుంది కానీ ఇప్పుడు ఇల్లు లేదా మీకు?
జాగుంది కానీ ఇల్లు మాత్రం లేదు,
గ్యాస్ ఫ్రీ, గ్యాస్ 500కు వస్తుందా?
రావట్లేదు మాకు. 500కి రాలేదు. ప్రతి మంత్ 1000 రూపీస్కే తీసుకుంటున్నాం మేము గ్యాస్.
చెక్ చేసుకున్న డబ్బులు పడుతున్నాయా లేవా?
బ్యాంక్లో చెక్ చేసినా కూడా మనీ రావట్లేదు.
కరెంట్ ఫ్రీగా వస్తుందా
కరెంట్ ఫ్రీగా ఉంది. ఇప్పుడు ఉన్న రెంట్ ఇంట్లో ఉంటాం మేము, రెంట్కి అయితే ఫ్రీగా ఉంది.
మీకమ్మా? గ్యాస్ 500కు వస్తుందా లేదా?
లేదు మేడం. పింఛన్ కూడా ఇప్పుడు 5 ఏళ్ళు మా భర్త చనిపోయి 5 మంది పింఛన్ కూడా వస్తలేదు. టీఆర్ఎస్లో ఇస్తాను, టీఆర్ఎస్ కూడా ఇవ్వలేదు. ఇక కాంగ్రెస్ కూడా ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఏం అడుచుకోలేదు మమ్మల్ని.
మరి అడిగినరా ఇప్పుడు అధికారులను మీరు? అప్పటి నుంచి వస్తలేదు, ఇప్పుడన్నా ఇయ్యరు అని అడిగిరా?
ఇప్పుడు వీళ్ళు చేస్తా అని చెప్పి వీళ్ళు కూడా ఇప్పటిదాకా సంవత్సరం అయిపోయి ఇప్పటిదాకా చేయలేదు. నా భర్త చనిపోయి 5 ఏళ్ళు, నాకు ఇల్లు కూడా కిరాయి నెల కిరాయికున్నా నేను. కిరాయికున్నా, పెట్టినాం.
పెట్టుకున్నారా? సో అందరు కూడా ఎక్కువ డిమాండ్ కనిపిస్తున్నది ఏంటంటే రేషన్ కార్డు. ఫస్ట్ మనం అడగగానే చెప్పే మాట ఏంటంటే కన్క్లూజన్ లో మనం చెప్తే రేషన్ కార్డు అయితే అడుగుతున్నారు. రేషన్ కార్డు ఎందుకు అడుగుతున్నారు? రేషన్ కార్డు డిమాండ్ పెరగడానికి కారణం ఏంటంటే రేషన్ మీద వచ్చే బెనిఫిట్స్ అంటే బియ్యమో లేకపోతే దాని నుంచి వచ్చేది కాదు. రేషన్ కార్డు మిగతా ఈ స్కీమ్స్ ఏవైతున్నాయో ఆ స్కీమ్స్ కు లింకప్ అయి ఉండడం వల్ల ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు అడుగుతున్నారు. మీరు దేనికి పెట్టుకున్నారు?
Ration card madam, ration card లేకపోయేసరికి ఏ పథకాలు పెట్టినా మాకు అమలు అవ్వట్లేదు, మాకు రావట్లేదు ఆ పథకాలు అనేవి. ఇప్పుడు గ్యాస్ కానీ ఇంకేదైనా పథకాలు కానీ మాకు వర్తించటం లేదు.
అంటే గ్యాస్ కూడా రేషన్ కార్డే చెప్తారా?
కరెంటు బిల్లు పడుతూనే ఉంది, కరెంటు బిల్లు పే చేస్తూనే ఉన్నాం. మరి మాకేడ ఫ్రీ లేదు.
కరెంటు బిల్లు కూడా మీకు వస్తుందా? రేషన్ కార్డు లేదు కాబట్టి మీకు కరెంటు బిల్లు కూడా కట్టాల్సి వస్తుంది. ఓకే. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ గా డిమాండ్ మీకు ఏ గ్రామ సభలో చూసినా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే రేషన్ కార్డుల డిమాండ్ పెంచడానికి కారణం ఏంటంటే ఇగో ఇవి ఈ ప్రజాపాలనలో ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ ఏవి కావాలన్నా ఈ రోజు 500 రూపాయల గ్యాస్ కు సంబంధించి కూడా వాడికి పోయి కేవైసీ అప్డేట్ చేసినప్పటికి కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే చేస్తా. అదే అర్థమైంది మీరు చెప్పింది. ఏది కావాలన్నా కూడా రేషన్ కార్డు అడగడంతోటి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉంటేనే మాకు ఈ పథకాలు వస్తాయనేసి ఉపాధి హామీ పథకం మొదలుకొని రేషన్ కార్డు ఇది మన గ్యాస్ దగ్గర నుంచి మొదలుకొని 200 రూపాయల ఫ్రీ కరెంటు మొదలుకొని ఇందిరమ్మ ఇండ్ల వరకు ప్రతి స్కీమ్స్ కి అంటే 420 హామీలతో పాటుగా 6 గ్యారంటీ స్కీములు ఏవైతున్నాయో వాటన్నిటికీ కూడా కావాల్సింది ఏంది రేషన్ కార్డు అనేది వాళ్ళకు స్పష్టంగా అర్థమైంది. అందుకే చెప్పమ్మా, నువ్వు దేనికి పెట్టుకున్నావు?
మేమా ఇండ్ల గురించి.
నీకు రేషన్ కార్డు ఉందా? ఉంది. ఏమన్నా ఇళ్ళ గురించి పెట్టుకుంటే నీకు జాగుందా?
జాగలేదు కానీ ఇల్లు గుడుస్తుంది, రేకుల ఇల్లు. ఆ రేకుల ఇల్లు కూలగొట్టి కట్టుకుందామని చూస్తున్నాం.
ఓకే, దానికోసం
మీరు ఇస్తా అంటే కట్టుకుంటాం అట్లా.
అదేలే, అది ఉంది, అది గులగొట్టేసి కట్టుకుంటాం అంటున్నారు. నువ్వు దేనికి పెట్టుకున్నావు?
నేనమ్మా, నాది ఇల్లు పాత ఇల్లు, అప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది పాత ఇల్లు, జమ్మాల ఇందిరాగాంధీ అమ్మ ఇచ్చింది పాత ఇల్లు. అది కూలిపోయింది, దానికి ఏమైనా పట్టించుకోలే. నేను పక్కకు రేకులు వేసుకున్నాను. మరి దాని వరకు ఏమైనా ఇస్తారా ఇయ్యరా అట్లా నేను చెప్పి.
ఎట్లా ఉంది మరి ఇప్పుడు ఈ సంవత్సరం పాటలు 6 ఇప్పుడు సంవత్సరం పాటు కాంగ్రెస్ పార్టీ వచ్చింది కదా, ఇస్తామని చెప్తుందిగా.
అది కూలిపోతుంది. అది ఇస్తామని చెప్పారు కాబట్టి ఇస్తలేరుగా. ఏమి ఇచ్చారు? కాంగ్రెస్ ఏమి ఇచ్చింది? ఏమి చేసింది? ఇప్పుడు ఎప్పటికైనా ఇస్తామని చెప్పి మనం రైతుకు
ఏం చేసింది అని అంటే 500 రూపాయల గ్యాస్ సిలిండరు, ఆడోళ్ళకు 2500, ఫ్రీ బస్సు ఇవన్నీ ఇచ్చినామని చెప్తురుగా.
అది ఇచ్చింది ఏమి? ఆయన చేసింది ఏం చేసిండు ఆయన?
మేడం.
ఏం చేసిండు ఆయన? సరే ఒకటే మేడం, ఆయన ఇస్తున్నప్పుడు ఇచ్చినాను అనుకో, ఇస్తానని ఇచ్చి ఇయ్యలే, మరి ఇప్పటికో ఇయ్యలే. మరి ఇదేనా చేస్తేనేమో చేస్తాను చేయమను, లేకపోతే ఈయన ఆయన అంటే ఆయన లేక కాదు కథం అయిపోతుంది అంతే. అంతవరకు ఏం లేదు ఇక 5 ఏళ్ళ వరకు ఆడుగా ఓడిపోతాడు. మనం చేసే
సో ఓవరాల్ గా నాకు ఈ గ్రౌండ్కి వస్తే రియాలిటీ ఏమర్థమైంది అని అంటే, ఏవైతే ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి ఈ జాతర వాళ్ళు చెప్పారు కదా, పథకాల జాతర అనేది పాపం ఇప్పటికి కూడా ఇంకా వస్తాయేమన్న నమ్మకం ఉంది. చెప్పేద్దమ్మా, దేనికి వచ్చినావు?
Ration card.
Ration కార్డుకి వచ్చినావు. లేదా ఇంతకుముందు?
లేదు.
అదే ఎవరు చూసినా ఈ స్కీమ్స్ కోసము రేషన్ కార్డులు అవసరం కాబట్టి ఒక ఆశ. ఎందుకంటే వీళ్ళు ఈ వేళలోనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా పెట్టాలనుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా కూడా ఒక సంక్షేమ పథకం వస్తుందంటే ఒక ఆశ ఉంటుంది కదా. సో వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఒక ఆశాజీవులు అని చెప్పాలి. నిజంగా అంత ఆశ ప్రభుత్వం మీద పెట్టుకున్నారు. ఆ ప్రభుత్వం వీళ్ళని నిజంగానే ఆ ఆశల మీద అడియాసలు చేయకుండా నిజంగానే వీళ్ళకనేది ఈ పథకాలన్నీ కూడా ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో తెలిసి అందరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అర్హులుగానే కనపడుతున్నారు. ఎవ్వరు కూడా అనర్హులు కారు అనే విధంగా ఇక్కడ చూస్తుంటే మనకు మహిళలే పెద్ద సంఖ్యలో నిలబడి దరఖాస్తు చేసుకుంటున్నారు. ఒక పెద్ద ఆశతో ఉన్నారు. ఇది యాక్చువల్ గ్రౌండ్ రియాలిటీ. సో ఏమైందనంటే ఇక్కడ ఎంత ఆశతో ఉన్నారంటే గ్రామ పంచాయతీ దగ్గర లాస్ట్ లో ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ పేరు మిస్ అయిందా లేదా అనేసి సో అక్కడ అంటించడం జరిగింది. ఇక్కడ లోకల్ లీడర్లు ఉంటారు కదా, మాకు కూడా చెడ్డ పేరు రావద్దు, రేపు మమ్మల్ని అడుగుతారు ఏమైంది మీరు ఉన్నోళ్ళకే ఇప్పించుకున్నారు మాకు ఇయ్యలేదనే మాట అంటారు అనేసి. సో వాళ్ళంతా కూడా పేర్లు ఉన్నాయా లేవని చెక్ చేసుకుంటారు. సో ఇక్కడ వీళ్ళు చెప్తుంది ఏంటంటే ఇక్కడ ఎవరైతే కూర్చున్నారో దీనికి సంబంధించిన ఎమినరేటర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏం చెప్తారంటే ఇవన్నీ తీసుకున్న తర్వాత 26వ తేదీ నుంచి ఇంటింటి సర్వే చేస్తారు. అంటే వీళ్ళకి రేషన్ కార్డు ఇయ్యాలా వద్దా, వీళ్ళు దానికి అప్లికబుల్లా కాదా.
సుధాంలే ఇంకా 5 ఏళ్ళు రాడని నీకు బరాబర్ రుజువైందా ఇట్లా రాడని?
వాడు వేస్ట్ వాడు. నేను వాడు చెప్పిన మాటకు నేను నమ్ముతున్నాగా, వాడు రాడు, వాడు చేయలేడు,
సరే ఓనీ లేదండి, ఇక ఎవరి బాధ వాళ్ళకు, ఎవరి బాధ వాళ్ళదే కదా.
వాడు రాడు. సరే ఏదో మనం వస్తుంది, మనం మనోడు కాంగ్రెస్
అదేలే కాంగ్రెస్ నమ్మకంతో ఇష్టం రాడు అని చెప్తుండే ఆ పెద్ద మనిషి. అయితే ఓవరాల్ గా గ్రౌండ్ రియాలిటీ ఇట్లా ఉంది. వీళ్ళు దీని తర్వాత 20 అంటే ఏం జరుగుతుంది గ్రామ సభలో అనేసి చాలా క్యూరియాసిటీ ఉంది. నిన్న మొత్తం కూడా మనకు వచ్చిన వీడియోలన్నీ కూడా వైరల్ అయినాయి. సో గ్రౌండ్ రియాలిటీకి వచ్చినప్పుడు ఏమైతుందంటే అందరు కూడా ఒక ఆశతో ఉన్నారు. అంటే మా మిగతా 6 గ్యారెంటీలు ఏవి అనే పదంతో పాటుగా ఇక్కడైతే వచ్చి కాంగ్రెస్ లీడర్లు చాలా వాళ్ళు కూడా నిజం ఒక విధంగా చెప్పాలంటే పాపం ప్రజలకు వచ్చి జెన్యున్ గానే వాళ్ళు సమాధానం చెప్తున్నారు, వాళ్ళ నచ్చ చెప్తున్నారు. అంటే ఒక ప్రశాంత వాతావరణం ఉండడానికి నిజంగానే ఇలాంటివన్నీ కూడా ఒక ప్రశాంత వాతావరణంలో జరగాలి. ఇక కొంతమంది మాత్రము ఏమిచ్చిరు ఏం చేసిరు ఇట్లాంటి మాటలు మాట్లాడారు. ఏదైనా ఈ వేడిలోనే వీళ్ళు స్థానిక సంస్థల ఎలక్షన్స్ పెట్టాలనుకుంటున్నారు. గతంలో ఇచ్చిన కొన్ని అప్లికేషన్స్ కావచ్చు, ఇప్పుడు ఇచ్చినవి కావచ్చు, గ్రామ పంచాయతీ గోడ కంటించడం జరిగింది. ఎంతమందికి వచ్చినాయి ఎంతమందికి రాలేదనేది మనకు క్లారిటీగా తెలవాలంటే జనవరి 26 తర్వాత నిజంగానే ప్రభుత్వం ఇంత అట్టహాసంగా చెప్తుంది కదా, ఈ అట్టహాసంగా చెప్పిన నేపథ్యంలో ఎంతమందికి ఇస్తారు అంటే ఇప్పటికి వినిపిస్తున్న మాట ఏంటంటే సపోజ్ ఇక్కడ ఉన్న టోటల్ మండలంలో 33 ఇండ్లు ఇస్తారు అనేది ఒకటి తెలిసిందట. వేల కొద్ది మంది ఇండ్ల కోసం ఆశగా ఎదురు చూసి దేనికోసం పెట్టుకున్నావమ్మా?
పేరు రాలే.
ఇప్పుడు పేర్లను పెట్టిర్రు, ఇదే లిస్టా మళ్ళీ పెడతారంటనా?
ఏమో తెలియదు మనకి,
ఇప్పుడు మరి మీకు ఎందుకు రాలేదంటే మీకు ఆస్తి ఎక్కువ ఉందని రాలేదా?
ఏమో తెలియదు మరి.
ఆస్తి ఉందా బాగా?
ఏం లేదు, భూమి ఏం లేదు మేడం.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి? భూమి ఏం లేదా? ఇప్పుడు ఏ ఏ పథకాలకు అప్లై చేసుకున్నావు నువ్వు?
ఇల్లు గురించి, ఇల్లు మన ప్లస్ మన అది రేషన్ కార్డు గురించి అప్లై చేసినాం.
ఇల్లు, Ration card. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అందులో లిస్ట్లో పేరు లేదు కదా, మళ్ళీ అప్లై చేసుకోవాలా?
మళ్ళీ అప్లై చేసుకోవాలి.
సో ఇక్కడ అంటే ఎవరెవరికి వచ్చింది ఎవరెవరికి రాలేదనే విషయంలో ఇక్కడ లిస్టులు కూడా పెట్టిరు, ఇక్కడ రాసి పెట్టిరు, ఇది కూడా ఒకసారి చూద్దాం. ఇప్పుడు జనాలు ఏమంటారు కదా, కాంగ్రెస్ లీడర్లు ఎవరుంటారో వాళ్ళ వాళ్ళకి మాత్రమే మేర్మానం ఉన్నోళ్ళకే ఇప్పించుకుంటున్నారు అని మాట్లాడుతున్నారు. మరి
అవు మేడం, ఇప్పటిదాకా ప్రజాపాలన అది మన గ్రామ సభలో అట్నే వచ్చింది. అట్లా ఏం లేదు మేడం, మా జోలురా ఈ పార్టీ ఆ పార్టీ అని ఏం లేదు. ఇప్పటిదాకా టీఆర్ఎస్ నాయకులు కూడా వచ్చారు, మేము కూడా చెప్పినాం, క్లారిటీగా చెప్పినాం, ఈ పార్టీ ఆ పార్టీ అని ఏం లేదు, అందరం కలిసిమెలిసి ఉంటాం. అందరం గవర్నమెంట్ ప్రతి ఒక్క గరీబులకు, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు ఇల్లు కావాలన్న వాళ్ళకు ఇల్లు ఇప్పిస్తాం. రేషన్ కార్డు కూడా ఇంచుమించు 500 అప్లికేషన్లు వచ్చినాయి రేషన్ కార్డులు. ఇండ్లు కూడా 1110 అప్లికేషన్లు వచ్చినాయి ఇల్లు కావాలని. మళ్ళీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద కూడా మాకు కాకపోతే ఏంటంటే ఇక్కడ ల్యాండ్ లేక కూలీలు ఎక్కువ పని పోలేదు, ఒక 20 మందికే వాళ్ళకు వచ్చినాయి.
ఇంకోటి గ్యాస్ కూడా ఆడోళ్ళు అందరు చెప్తున్నారు, వాళ్ళు 1000 రూపాయలు కడుతున్నారు, 80 రూపాయలు ఏమో పడుతున్నాయి తప్ప మిగతా పైసలు పడతలేవు, 500కు మాకు గ్యాస్ కాదు అనేసి దాదాపుగా అందరు మహిళలు చెప్తున్నారు. ప్రాబ్లం ఏమిటి?
ప్రాబ్లం అంటే వాళ్ళు కేవైసీ చేపించుకోలేదు. చేపించుకోక వాళ్ళకి ఏం తెలియలే. నేను ఆడిపోవాలనా ఈడిపోవాలనా అని వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. అట్లా కూడా నేను చెప్పిన, నేను ప్రతి ఒక్క కార్యకర్త
గ్యాస్ వస్తుందంటే ఊర్లలో ఇంకా కేవైసీ ఉన్నట్టే కదా మనకి. జనరల్ గా అయితే కేవైసీ ఉంటేనే గ్యాస్ వస్తుంది.
లేలే మళ్ళీ కొత్తగా చేపించుకోమని మళ్ళీ పెట్టి మేడం. అట్లా చేపించుకున్న తర్వాత మేము మండలాన్ని తీసుకుపోయి కూడా నేను నిన్న మొన్న కూడా చేపించిన. కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా మేడం, వాళ్ళు ఇద్దరు ముగ్గురు జమ చేసి ఒకనాడు రమ్మని చెప్పి నేను ఎండి ఆఫీస్కి తీసుకుపోయి
ఫ్రీనే ఉంది కదా అమ్మ, నీకు గ్యాస్ వస్తుందా? ఎంత గ్యాస్ ఫ్రీగానా? 500?
కాదు మేడం, 1000 రూపాయలు తీసుకుని 930 రూపాయలు తీసుకుంటారు.
నీ అకౌంట్లో పడుతున్నాయా అమ్మవి?
40 రూపాయలు పడుతున్నాయి అని చెప్పి 40 రూపాయలు పడుతున్నాయి.
నీకు పడుతున్నాయా మేడం?
చెప్పు
కేవైసీ చేయించిన already. Indian gas, Pochampally gas మాది. మా ఇంట్లో ఎవరికి పడతలేవు, మాకు 40 రూపాయలు మాత్రమే పడుతున్నాయి కేవలం.
లే నువ్వు మండలానికి పోయి ఇప్పించిన
మండలానికి పోయి వస్తే వాళ్ళు ఏమంటున్నారంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే పడుతున్నాయి అంటే మా అమ్మ పేరు మీద ఉంది రేషన్ కార్డు, మా అమ్మ కూడా పడట్లేదు పైసలు.
మరి ఎక్కడ ప్రాబ్లం తెలుసుకున్నావా?
ప్రాబ్లం నేను అడిగితే రేషన్ కార్డులు ఇప్పుడు కొత్తగా వచ్చినాయి, వాళ్ళు అప్లై చేసుకోండి అప్పుడు పడతాయని చెప్తున్నారు. అంటే ఇప్పుడు అప్లై చేసినాము, రేషన్ కార్డు నా పేరు మీద వచ్చింది, ఇప్పుడు తర్వాత చూడాలి, ఇక వస్తాయో రావా అనేది అప్పుడు చూడాలి.
సరే మేడం, ఒకటి నేను కూడా మేడం, నేను కూడా సరే ఇలాంటి వాళ్ళు చెప్తే మేము వాళ్ళు ఇమీడియట్గా నేను స్పందిస్తా.
అదే వాళ్ళు చెప్తున్న డౌట్ ఒకసారి మీరు కూడా ఎందుకంటే కనుక్కొని
నేను ఇలా తీసుకుపోయి కూడా నేను అక్కడ ఎండిఓ గారితో మాట్లాడినా కానీ ఎవరితో అధికారులతో మాట్లాడి నేను ఖచ్చితంగా చేపిస్తాను మేడం. ఎందుకంటే ఇక్కడ వాస్తవానికి ఏంటంటే మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ నమ్ముకొని జనం ఓట్లు వేసారు మాకు. మేము ప్రతి ఒక్క ఓటర్స్కే కానీ ప్రతి ఒక్క ఓటర్స్ ప్రతి ఒక్కరికి న్యాయం జరిపించాలని చేస్తాం మేడం. అది నా బాధ్యత.
అర్థమవుతుంది మీ పేరు, ఎందుకంటే చెప్తున్నారు. కానీ మరి ఇవేంది వీళ్ళు అడుగుతలేరా మీకు? ఈ పెన్షన్లు, తర్వాత కళ్యాణ లక్ష్మి, తులం బంగారం, ఇవన్నీ వీళ్ళు అడుగుతలేరు జనాలు?
అడుగుతున్నారు. ఇంకొకటి ఇప్పుడే చెప్పిన వాళ్ళకు కూడా అడిగిరు, మీరు ఎక్కడనే అడిగిరాళ్ళు. అయితే నువ్వు ఇంటింటికి వచ్చి మాకు వాగ్దానం చేసినావు కదా, మరి ఇండ్లేవి, ఆ రేషన్ కార్డు లేవి, మాకు పింఛన్ లేవి, మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 ఇస్తామని అడిగిరు. అడిగిన తర్వాత నేనేం చెప్పిన అంటే ఫస్ట్ వాళ్ళకి చెప్పిన నేను బస్సు ఫ్రీ ఇచ్చాం ఫస్ట్ అయితే, ఫస్ట్ బస్సు ఫ్రీ ఇచ్చాం కదా మేడం.
ఆ బస్సు ఫ్రీ గురించి తిడుతున్నారు ఆడోళ్ళు, మాకు వద్దు బస్సు ఫ్రీ అంటారు.
లేదు మేడం, నేను కూడా బస్సులో పోతున్నా, నిన్న ఇవాళ బస్సులో
బస్సు ఫ్రీ మంచిగా ఉందా అమ్మ? మరి మంచిగా ఉందా?
మేడం నేను నిన్న ఇవాళ బస్సులో పోతున్నా. నేను ఇంకోటి, నేను అక్కడ పోయిన తర్వాత కూడా మహిళలను కూడా నేను అడుగుతుంటా, ఎట్లుందమ్మా బస్సులు ఎక్కుతారు కదా.
కానీ నిజంగా చెప్పు, బాగా పేదోళ్ళకి ఫ్రీగా పెట్టి కొంచెం జాబులు చేసుకుంటే వాళ్ళకి పైసలు పెడితే మంచిగా ఉండకపోవు.
లేదు మేడం, నేను ఒకసారి బస్సులో అడిగిన ఒక అమ్మాయిని అడిగిన.
నేను ఇల్లు కోసం పెట్టుకున్నా కానీ మేడము, నేను 3 నెలలు చేసిన కరువు పని. 3 నెలలు చేసి 3 నెలలు 15 రోజులు చేస్తే నాకు ఒక్క పైసలే రాలే మేడము. వస్తాయి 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 అని సరళ అట్నే అన్నది, సార్ అట్నే అన్నాడు, ఆ రాస్తాం అట్నే అన్నది. ఇక నేను కరువు పైసలు వస్తలేదు, 3 నెలలు 15 రోజులు చేసిన నేను నాకు వస్తలేవా అని.
ఏమడుగుతున్నారు అడిగితే ఎందుకు వస్తలేవంటే ఏం చెప్తున్నారు?
నువ్వు తెచ్చుకున్నావేమో అందుకే వస్తలేమంటారు సార్ నా టీచర్, నాకు మేడం నన్ను. అంటే నాకు వచ్చినాక నాకెందుకు, నేను పైసలు తెచ్చుకున్నాక మళ్ళీ పోయి అడుగుతానా? ఏం ముఖం పెట్టుకొని అడుగుతా నేను? వస్తాయి వస్తాయి అందరికి వస్తాయి, నీకెందుకు రావు, నువ్వు అడుకొచ్చుకున్నావేమో నీకు అందుకే వస్తలేవని అంటారు మేడం నన్ను. 3 నెలల 15 రోజులు చేసిన
గ్యాస్ వస్తుందా ఫ్రీగా? అదే 500
900 పెట్టి తెచ్చుకుంటున్నాం కదా మేడము. 900 తీసుకొని గ్యాస్ ఇస్తుండు.
బ్యాంక్లో పడతలేవా మిగతా పైసలు?
పడతలేవు, వాడిపోతే పడతలేవు అంటారు మేడం.
ఏం చేయలేదు అయితే.
ఏం చేయలేను నేను. నాకు కరువు పైసలు రాలేదని నాకు మస్తు బాధ మేడం. పెద్ద బొక్కు కూడా సరళమ్మ తీసుకుంది, తీసుకొని రాస్తాను తీసుకుంది, ఆ బొక్కు కూడా బోడగొట్టింది మేడం.
కాంగ్రెస్ ఆయన ఉండుగా మల్లేశమో ఎవరో ఉంటే కదా ఆయన పేరు, ఆయన అడగకపోయినా కరువు పైసలు వస్తలేవని
ఆయన అడిగితే కూడా ఊరికెందుకు వస్తున్నావా, మా కరువు పైసలు నీ పేరే లేదాడా ఆయన అన్నాడు. ఆయన సురేష్ ఏంది భాను దగ్గర పోయినా ఆయన రాలేదన్నాడు. బ్యాంకులో పోయినా, మళ్ళీ వీడికి హంస దగ్గర పోయినా, ఏడు పోయినా రాలేదంటారు మేడం నా పైసలు. 3 నెలల 15 రోజులు చేసిన.
చూద్దాం, ఇస్తారేమో చూద్దాం, ఒకసారి మళ్ళీ అడుగు వాళ్ళని. సో వీళ్ళ కరువు పైసలు రాలేదని ఏమో చెప్తుంది. ఓవరాల్ గా మనకి చూస్తే ఈ కౌంటర్లలో చూస్తే మనకి మహిళలు ఎక్కువ కనపడుతున్నారు, ఎక్కువగా అప్లై చేసుకుంటుంది ration card. Ration card demand ఎందుకు పెరిగిందనే విషయాన్ని కూడా నేను చెప్పాను, మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను. ఈ 6 గ్యారంటీ స్కీమ్లకు రేషన్ కార్డు లింక్ అయి ఉంది కాబట్టి సో ఆ రేషన్ కార్డుకు అంటే రేషన్ కార్డు వస్తే మిగతా అన్నీ వస్తాయి అనే విషయం ప్రజలకు కూడా అర్థమైంది కాబట్టి రేషన్ కార్డు వల్ల మాకు బియ్యమో లేకపోతే రేషన్ కార్డు వల్ల షుగరో రేషన్ కార్డు మీద వచ్చే బెనిఫిట్ కాదు. రేషన్ కార్డు మీద వచ్చే మెయిన్ బెనిఫిట్ ఏంది వాళ్ళకు అని అంటే ఓవరాల్ గా ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి. ఎందుకంటే ఇవి ఈవెన్ తో గ్యాస్ గురించి చెప్పారు కదా, పవర్ కొంతమందికి వస్తుందని చెప్తున్నారు, ఫ్రీ కరెంట్ గురించి. కానీ రేషన్ కార్డు మాత్రము ఎవరి ఏది 500 గ్యాస్ సిలిండర్ సంబంధించి మాత్రం ఎవరిని అడిగినా కూడా మాకు వస్తలేదనే సమాధానమే వస్తుంది. ఎందుకనంటే దానికి రేషన్ కార్డు లింక్ అయిందంటారు, మరి ఎందుకు వస్తలేదనే విషయం తెలియదు. సో రిమైనింగ్ ఏవైతే 4 గ్యారంటీలు ఇచ్చినామని చెప్తున్నారో ఈ 4 గ్యారంటీలు ఇస్తే ఇంత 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 ఈ జాతర ఈ అప్లికేషన్ల ఒరవడి ఎందుకు ఉంటుంది అనేది మనకు స్పష్టంగా. ఎందుకంటే ryhtu bharosa మళ్ళీ ఇంటింటి సర్వే చేసిన తర్వాత ryhtu bharosa కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, సో indiramma illu కావచ్చు, ఇవన్నీ కూడా దీని మీద ఇంటింటి సర్వే చేసిన తర్వాత దాని మీద బేస్ అయ్యి ఆ తర్వాత శాంక్షన్ అవుతాయని చెప్తున్నారు. దాని తర్వాత దాని ముచ్చట మళ్ళీ మాట్లాడుకుందాం.